Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, ఇప్పటి వరకు Tally Lokesh YouTube channel first time ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళు ఇప్పటికే మీకు ఐడియా వచ్చి ఉండాలి. టాలీకి సంబంధించిన each and everything new updates అన్నీ కూడా నేను మీ ముందరికి తీసుకొని వస్తున్నాను. సో టుడే టాలీ ప్రైమ్ 4.0లో వచ్చిన ఫీచర్స్ గురించి మీతో నేను డిస్కస్ చేస్తున్నాను. ఆల్రెడీ లాస్ట్ క్లాసెస్లో పార్ట్ 1, పార్ట్ 2 మీకు డిస్కస్ చేశాను. పార్ట్ 1 మనం ఎక్సెల్ శాంపుల్ ఫైల్స్ని టాలీ ప్రైమ్ 4.0 నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ప్రీ డిఫైన్డ్గా టాలీ వాళ్ళు ఇచ్చిన ఫార్మాట్స్ అనేది చూపించున్నాను. సో తర్వాత సెకండ్ క్లాస్లో మనకి మాస్టర్స్ లైక్ గ్రూప్స్, లెడ్జెస్ని ఏ విధంగా మనం ఎక్సెల్ నుంచి టాలీలోకి ఇంపోర్ట్ చేయాలనో ఆ క్లాసెస్ మీతో నేను డిస్కస్ చేశాను. టుడే వచ్చేసి మనకి ఇన్వెంటరీ మాస్టర్స్ని ఏ విధంగా మనము ఇంపోర్ట్ చేసుకోవాలి ఎక్సెల్ నుంచి టాలీకి, like stock groups and stock items, units of మెజర్స్ని ఏ విధంగా మనము అప్లోడ్ చేయాలనేది నేను మీతో డిస్కషన్ చేస్తున్నాను. సో గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. అదేవిధంగా టాలీ లోకేష్ సంబంధించిన materials, Tally Prime GST interview questions and answers guide మనకి అమెజాన్లో అవైలబిలిటీలో ఉంది. తర్వాత advanced Excel, SAP FICO S/4HANA interview preparation materials అమెజాన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. తర్వాత మనకి టాలీ లోకేష్ మెటీరియల్స్ 3 మెటీరియల్స్ వస్తాయండి, అవి మీకు అమెజాన్లో ఉన్నాయి. టోటల్ టాలీ సిలబస్ దీంట్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీటిని ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు యూట్యూబ్లో చూసుకొని చాలా వరకు కోర్స్ అనేది మీరు నేర్చుకోవచ్చు. ఓకేనా? సో డన్. ముందు మనం ఏ కంపెనీలకైతే డేటాని ఇంపోర్ట్ చేసుకోవాలో ఆ కంపెనీ ఫస్ట్ ఓపెన్ చేసుకోవాలి. LIT PVT LTD, నాది LIT private limited company open చేశాను. దీంట్లో మీరు చూస్తే ఫస్ట్ నేను ఆల్టర్లోకి వెళ్తున్నాను. ఆల్టర్లోకి వెళ్తే స్టాక్ గ్రూప్స్ చూడండి, ఏవి కూడా నేను ఇంకా ఏం కొత్తగా ఏం క్రియేట్ చేయలేదు. సో తర్వాత స్టాక్ ఐటమ్స్ని కూడా నేను ఏం క్రియేషన్ చేయలేదు. సో తర్వాత యూనిట్స్ని కూడా నేను ఏం క్రియేట్ చేయలేదు. సో మనము డిఫాల్ట్గా ముందు మాన్యువల్గా టాలీ ఇచ్చిన ప్రీ డిఫైన్డ్ శాంపుల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో డేటా అనేది మనం తీసుకోవాలి. ఫస్ట్ ఒకసారి చూడండి, నేను డెస్క్టాప్ మీద పెట్టుకున్నాను ఫైల్స్ని. ఇక్కడ ఎక్సెల్ ఫైల్స్ 4.0ని అక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, స్టాక్ గ్రూప్స్ ఓపెన్ చేశాను. ఇక్కడ నేను ల్యాప్టాప్స్, షర్ట్స్, జ్యూసెస్, కాఫీ అని 4 స్టాక్ గ్రూప్స్ని నేను క్రియేట్ చేసుకున్నాను. స్టాక్ గ్రూప్స్ తర్వాత స్టాక్ గ్రూప్ రీడ్మీ అనేసి ప్రీ డిఫైన్డ్గా ఉంటాయి. బట్ స్టాక్ గ్రూప్లో నేను 4 ఏవైతే ఉన్నాయో వాటిని క్రియేట్ చేసుకున్నాను. నెంబర్ వచ్చేసి 2 నుంచి స్టార్ట్ అయింది, 5కి ఎండ్ అయింది. సో ఇది రో వైజ్. తర్వాత కాలం వైజ్ చూస్తే ఓన్లీ ఏలోనే మాత్రమే డేటా ఉంది, బిలో సిలో డేటా ఏం లేదు, అది కూడా మీరు గమనించాలి. సో తర్వాత నెక్స్ట్ స్టాక్ ఐటమ్స్.
సో స్టాక్ ఐటమ్స్ వచ్చేసి HP laptops, Dell laptops, Oxford shirts, Polo shirts, Tropicana, Tata coffee, Bru coffee, Maaza, ఇవి ఐటమ్స్ క్రియేషన్ చేసుకున్నాము. మనం ఇంతకుముందు స్టాక్ గ్రూప్స్ ఏవైతే క్రియేట్ చేసామో అవే ఇక్కడ ఇచ్చాము. Laptops, shirts, juices, coffee. తర్వాత యూనిట్స్ వచ్చేసి మనకి NOS, NOS, PC, box, PK, PK boxes ఇచ్చుకున్నాను. Okay, done. కరెక్ట్గా మనం ఇచ్చుకోవాలి, కొంచెం అటు ఇటు అయినా కూడా మనకు ఎక్స్పోర్ట్ అవ్వదు, ఇంపోర్ట్ అవ్వదు. సో 2 నుంచి స్టార్ట్ అయింది, 9 వరకు ఎండ్ అయింది. తర్వాత కాలం వైజ్ చూస్తే ఏ నుంచి స్టార్ట్ అయింది, జీకి ఎండ్ అయింది. అది కూడా మీరు గమనించాలి. ఇక్కడ స్టాక్ ఐటమ్ రీడ్ మీ ఈ ప్రీ డిఫైన్డ్గా టాలీలో వాళ్ళు ఇచ్చి ఉంటారు, ఇది మనం చూసుకోవచ్చు. డన్. నెక్స్ట్ యూనిట్స్ ఏమున్నాయో చూద్దాం. యూనిట్స్ వచ్చేసి నెంబర్స్ ఉన్నాయి, బాక్సెస్ ఉన్నాయి, పీసెస్ ఉన్నాయి, ప్యాకెట్స్ ఉన్నాయి. సో 2తో స్టార్ట్ అయింది, 5కి ఎండ్ అయింది. కాలం మాత్రం ఏ మాత్రం ఉంది. ఇక్కడ యూనిట్ మీరు చూస్తే రీడ్ మీ అనే ఆప్షన్స్ మనకు చూపిస్తాయి చూడండి. Okay, done. So ఇప్పుడు ఈ మూడింటిని మనము ఏ విధంగా అప్లోడ్ చేయాలో చూపిస్తాను. Okay, done. So first Tally open చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంపోర్ట్లోకి వెళ్ళండి. ఇంపోర్ట్ మాస్టర్స్, ఇక్కడ ఎక్సెల్ స్ప్రెడ్షీట్ తీసుకోండి. ఎక్సెల్ స్ప్రెడ్షీట్, ఇక్కడ మనకి select from drive, desktop, Excel files 4.0. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, గ్రూప్స్ కాబట్టి స్టాక్ గ్రూప్స్ని సెలెక్ట్ చేస్తున్నాను. Stock groups, stock group and stock group readme రెండు అక్కడ ఉన్నాయి కదా, మనం స్టాక్ గ్రూప్ తీసుకోవాలి. టెంప్లెట్ డిఫాల్ట్, ఇక్కడ వచ్చేసి మనకి మనం ఏవైతే అప్లోడ్ చేస్తున్నామో ఇన్వెంటరీ మాస్టర్స్లో స్టాక్ గ్రూప్ని సెలెక్ట్ చేయండి. తర్వాత behaviour of import master already exist అంటే మాడిఫై విత్ న్యూ డేటా, కొత్త డేటాను మనం అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి అది తీసుకోవాలి. Preview import summary, backup complete data summary yes పెట్టుకోవాలి. మన సిస్టమ్ సాఫ్ట్వేర్ ఎక్కడైతే ఇన్స్టాలేషన్ చేసామో అది ఇక్కడ మనకు వచ్చేస్తుంది. ఎంటర్ ఇవ్వండి. సో ఇక్కడ చూడండి, file to import, worksheet name, type of master, number of columns, headers 1, import data from row 2 to 5 అని మీకు చూపించాను. Import data from column A to A ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, అర్థమవుతుంది. సో ఇక్కడ చూసారా, 2తో స్టార్ట్ అయింది నెంబరు, 5 ఎండ్ అయింది. అదే ఇక్కడ మీకు షో చేస్తుంది చూడండి. Import data from row wise 2 నుంచి 5 వరకు. Import data from column A, only A మాత్రమే ఉంది కాబట్టి ఏ మాత్రమే షో చేస్తుంది అక్కడ. ఓకే, ఎక్సెల్ క్లోజ్ చేయాలి. ఎక్సెల్ క్లోజ్ చేయకుండా డేటా ఇంపోర్ట్ అవ్వదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ నేను ఎన్ని క్రియేట్ చేశాను, 4 చేశాను. సో ఇప్పుడు మనం ఇంపోర్ట్ ఇవ్వాలి. ఎస్.
Import completed successfully. కావాలంటే ఇప్పుడు చెక్ చేయొచ్చు. ఎంటర్. ఇప్పుడు నేను ఆల్టర్లోకి వెళ్తున్నా. ఆల్టర్లోకి వెళ్ళి స్టాక్ గ్రూప్లోకి వెళ్తున్నా. చూసారా, కాఫీ, జ్యూసెస్, ల్యాప్టాప్, షర్ట్స్ వచ్చేసాయి. చాలా బెస్ట్ ఫీచర్ అండి ఇవి. టాలీ రాని వాళ్ళకు కూడా ఎక్సెల్లో డేటాను ఎక్స్పోర్ట్ చేసుకుని ఏ విధంగా ఇంపోర్ట్ చేయాలో మనం ఇక్కడ నేను చూపించాను. చాలా సింపుల్ సబ్జెక్ట్ ఇది. ఓకే, ఇప్పుడు గ్రూప్స్. సో స్టాక్ ఐటమ్స్ ముందు అప్లోడ్ చేసే ముందు యూనిట్స్ ఆఫ్ మెజర్స్ని ఫస్ట్ అప్లోడ్ చేద్దాం. Units of measures. So ఇక్కడ చూడండి, నెంబర్స్, బాక్సెస్, పీసెస్, ప్యాకెట్స్ ఉన్నాయి. వీటిని ఇప్పుడు ఫస్ట్ అప్లోడ్ చేద్దాం, తర్వాత యూనిట్స్ని అప్లోడ్ చేద్దాం లాస్ట్లో. మీరు ఆల్టర్లోకి వెళ్తే యూనిట్స్ ఏమైనా ఉన్నాయేమో చూడండి, ఏవి. ఓకేనా, డన్. ఎస్కేప్ ఇవ్వండి. ఇంపోర్ట్లోకి వెళ్తున్నాను, మాస్టర్స్, ఎక్సెల్ షీట్. సో మీరు ఇక్కడ select from drive, desktop, Excel files 4.0. First units select చేయండి. Units, unit, default template, unit తీసుకోండి, modify with new data, enter. So ఇక్కడ చూడండి, మనకి ఇంపోర్ట్ డేటా ఫ్రమ్ రో అంటే 2 to 6 వరకు తీసుకుంది. ఒకసారి చూద్దాం, 2 to 6 వరకు ఉన్నాయేమో చూద్దాం. సో ఇక్కడ చూడండి, 2తో స్టార్ట్ అయింది. Numbers, boxes, pieces, packets 6 వరకు లేదు ఇక్కడ మనకి. Ignore duplicates. Okay, import, yes. Press L to view the data, error logs and take necessary actions. Alternatively, view them anytime later from F11. F1. Unable to import, check Tally IMP details. Error. Clear log. Okay, units ఏమున్నాయి ఒకసారి చూడాలి గైస్.
యా గైస్, చూడండి, ఇప్పుడు మనం యూనిట్స్ ఆఫ్ మెజర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు మనము అప్లోడ్ చేసాం. కావాలంటే చెక్ చేయండి. ఆర్డర్లోకి వెళ్తున్నాను. యూనిట్స్ చూసారా, బాక్సెస్, నెంబర్స్, పీసెస్, ప్యాకెట్స్ వచ్చేసాయి. ఓకే, ఈ విధంగా మనము యూనిట్స్ను కూడా ఏ విధంగా ఎక్సెల్ నుంచి టాలీలోకి ఇంపోర్ట్ చేయాలో చూపించాను. సో ఇప్పుడు మనకి స్టాక్ ఐటమ్స్ని మనం ఏ విధంగా చేయాలో చూపిద్దాం. ఓకే, సో డన్. చూడండి, ఇంపోర్ట్లో వెళ్ళిన తర్వాత మాస్టర్స్, ఎక్సెల్. ఇప్పుడు మనము select from drive, desktop, Excel files 4.0. ఇప్పుడు స్టాక్ ఐటమ్స్ తీసుకోండి. Stock item, duplicate templates. ఇప్పుడు మనకి stock items and ignore duplicates. ఒకవేళ డూప్లికేట్స్ ఏమంటే ఇగ్నోర్ చేస్తుంది, లేదంటే మాడిఫై విత్ న్యూ డేటా అంటే అదైనా తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఎంటర్. సో ఇక్కడ చూడండి, ల్యాప్టాప్, షర్ట్స్, జ్యూసెస్, కాఫీ. మనకి import data from row 2 to 9 వరకు సెలెక్ట్ చేసుకుంది. కావాలంటే మీరు చెక్ చేయొచ్చు. చూడండి, 2 నుంచి స్టార్ట్ అయింది, 9 వరకు ఎండ్ అయింది. తర్వాత ఏ నుంచి స్టార్ట్ అయింది, మనకి జీకి ఎండ్ అయింది. ఏ నుంచి స్టార్ట్ అయింది, జీకి ఎండ్ అయింది. ఓకే, ఇక్కడ worksheet name, stock item, type of master stock item, file to import stock item. Okay, Excel sheet close చేయాలి. ఓకే, అలాగే పెట్టుకోకూడదండి, ఏవైనా ఎర్రర్స్ రావచ్చు. Import, yes, import completed successfully. Yeah, done. ఇప్పుడు చూడండి, ఆల్టర్లోకి వెళ్ళండి, స్టాక్ ఐటెంలోకి వెళ్ళండి. చూసారా, బ్రూ కాఫీ. ఇక్కడ చూడండి, మీకు నేమ్ తీసుకుంది, అండర్ గ్రూప్ తీసుకుంది, యూనిట్స్ తీసేసుకుంది. ఓకే, సో తర్వాత డెల్ ల్యాప్టాప్స్, HP laptops, Maaza. చూడండి, ఏ దానికి అదే డిఫాల్ట్గా కరెక్ట్గా తీసుకుంటుందండి. చాలా డెడ్ ఈజీగా ఇచ్చారు ఈ యొక్క కాన్సెప్ట్ని, చాలా బాగుంది. ఎవరికైతే టాలీ రాకుండా ఉంటుందో వాళ్ళు ఎక్సెల్లో టైప్ చేసుకొని దాన్ని కరెక్ట్ ఫార్మాట్లో అప్లోడ్ చేసామంటే టాలీలోకి ఎక్సెల్లో ఉన్న డేటా మొత్తం వచ్చేస్తుంది. సో ఇలాంటి ఫీచర్స్తో మరిన్ని వీడియోస్ నేను యూట్యూబ్లో పెడుతూ ఉంటాను, ఎప్పటికప్పుడు అప్డేట్స్. మీరు TALLY LOKESH ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. సో తర్వాత ఇప్పుడు మనం పార్ట్ 3లో వచ్చేసి ఇన్వెంటరీకి సంబంధించిన మాస్టర్స్ డిస్కషన్ చేసాం. ఓకే, సో నెక్స్ట్ మనం కాస్ట్ సెంటర్స్, కాస్ట్ కేటగిరీస్ ఎలా చేయాలో నేను ఫర్దర్ క్లాస్లో చెప్తాను. ఓకే, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. TALLY LOKESH YouTube channel. తర్వాత మన మెటీరియల్స్ అమెజాన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. Interview questions, answers, advanced Excels and Tally materials చాలా అడ్వాన్స్గా ఉంటాయి. ఓకే, ఇక్కడ మీరు కావాలనుకుంటే వీటి యొక్క డిస్క్రిప్షన్స్ నేను లింక్స్లో ఇస్తాను, లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. ఓకేనా? Thank you very much.